ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. శౌనకాది ఋషులు సూత మహామునితో ఈ విధంగా అంటూ ఉన్నారు. గో ఋషివర్య, చంద్రవంశము సూర్యవంశము అనే రెండు వంశాలు రాజవంశాల్లో సుప్రసిద్ధమైన వంశాలు కదా. ఈ వంశాలు అసలు ఏ విధంగా వచ్చాయి, వాటికి మొదలు ఎక్కడ, ఆ వివరణ మేము తెలుసుకోవాలనుకుంటున్నాం, మా మీద దయతో చెప్పు మహానుభావ అని వాళ్ళు ప్రార్థించడంతో సూత మహాముని ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. పూర్వము కశ్యప ప్రజాపతికి ఆయన భార్య అయినటువంటి అదితి యందు ఆదిత్యుడు అనగా సూర్యుడు కుమారుడిగా జన్మించాడు. ఆ సూర్యుడికి సంజ్ఞ, ప్రభ, రాజ్ఞి అనే ముగ్గురు భార్యలు. రేవతుడి కూతురు రాజ్ఞి, ఆమెకు పుట్టిన కుమారుడి పేరు రైవతుడు. ప్రభ అనే భార్య వలన సూర్యుడికి కలిగినటువంటి కుమారుడు ప్రభాతుడు. త్వష్ట అనే ప్రజాపతి కూతురైనటువంటి సంజ్ఞ వలన సూర్యుడికి వైవస్వతుడు అనే మనువు, యముడు, యమున అనే కవలలు జన్మించారు. అయితే సంజ్ఞాదేవి భర్త యొక్క తేజస్సుని తట్టుకోలేకపోయేది. సూర్యుడు అంటే సాధారణం కాదు కదా, విపరీతమైన తేజస్సుతో ఉండేవాడు. ఆయన తేజస్సుని, ఆయన వేడిని తట్టుకోలేక ఆవిడ తనకి ముగ్గురు కుమారులు, తనకి ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత వైవస్వతుడు అనే మనువు, అదేవిధంగా యముడు అనే కుమారుడు, యమున అనే కుమార్తె, ఇలా ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత తన దేహం నుండే ఒక సుందరాకారమైన స్త్రీమూర్తిని సృష్టించింది. ఆమె పేరు ఛాయ. ఆమె అచ్చంగా సంజ్ఞాదేవిలాగానే ఉండేది. ఇద్దరు ఒక్కలానే ఉండేవారు, ఏమాత్రం భేదం లేకుండా. ఆమెను సృష్టించిన పిమ్మట ఆ ఛాయాదేవి సంజ్ఞాదేవికి నమస్కరించి, అమ్మ ఇప్పుడు నేనేం చేయాలి, నన్ను ఆజ్ఞాపించండి, నన్ను ఎందుకు సృష్టించారు అని అడుగుతుంది. దానికి సంజ్ఞాదేవి, నీవు నా భర్త దగ్గర నా స్థానంలో ఉండు, నా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో, నా భర్తకి ఏమాత్రం అనుమానం రాకుండా జాగ్రత్తగా నాలాగానే ప్రవర్తించు అని చెప్పి ఆమెకు ఆజ్ఞ ఇచ్చి ఆమె సంజ్ఞాదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సూర్యుడి దగ్గర ఉండలేక, ఆ ప్రతాపాన్ని తట్టుకోలేక ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పటి నుంచి ఛాయాదేవి సూర్యుడి దగ్గర సంజ్ఞాదేవిలాగా ఉంటూ ఉంటుంది.
ఆ ఛాయాదేవికి సూర్యుడి వలన సావర్ణి మనువు అనేటటువంటి కుమారుడు పుట్టాడు. ఇంకా శని, తపతి, విష్టి అనేటటువంటి సంతానం కూడా ఆమెకి సూర్య భగవానుడి వల్ల కలిగింది. అయితే ఈ ఛాయాదేవి పిల్లలు పుట్టక ముందు వరకు అంతా బాగానే ఉంది, కానీ తన పిల్లలు పుట్టిన తర్వాత సవతి పిల్లల మీద ఆదరణ తగ్గిపోయింది. ఆమెకి సావర్ణి మనువు అంటే చాలా ఇష్టం. అతన్ని ఎక్కువ ప్రేమతో చూసుకోవడం మొదలుపెట్టింది. తన పెద్ద కుమారుడు కదా, పెద్ద కుమారుడిని ఎక్కువ ప్రేమతో చూసుకోవటం మొదలుపెట్టింది. అది చూసి కూడా సంజ్ఞాదేవి పిల్లల్లో పెద్దవాడైనటువంటి వైవస్వత మనువు చూసి ఊరుకున్నాడు, భరించాడు. అమ్మే కదా పోనీలే అని భరించాడు. కానీ యముడు భరించలేకపోయాడు ఆ పక్షపాతాన్ని. భరించలేక ఒకానొక సమయంలో బాల్య చాపల్యంతో తన కాలు నెత్తుతాడు, తల్లి మీదకి కాలు నెత్తుతాడు కోపంతో. అది చూసినటువంటి ఛాయాదేవి కోపించి, నా మీదకి కాలు ఎత్తుతావా, నువ్వెత్తిన ఆ కాలు ఎప్పుడూ కూడా చీము రక్తం కారుతూ ఉంటుందని శపించేస్తుంది. ఆ శాపాన్ని విన్నటువంటి యముడు చాలా బాధపడి, అయ్యో ఏంటి అమ్మ నన్ను ఈ విధంగా శపించింది అని చాలా బాధపడి తండ్రి దగ్గరికి వెళ్ళి విషయం చెప్తాడు. తన బాధనంతా చెప్తాడు. అమ్మ ఈ విధంగా పక్షపాతంగా చూపిస్తోందని, దాన్ని తట్టుకోలేక ఏదో చిన్న బాల్య చాపల్యంతో కాలు ఎత్తితే నన్ను కఠోరంగా శిక్షించింది, ఏ అమ్మన్నా ఇలా శిక్షిస్తుందా అని చెప్పి ఎంతో బాధపడుతూ తండ్రికి చెప్పుకోవటంతో సూర్య భగవానుడు ఈ విధంగా అంటాడు, నాయన, ఏ ప్రాణికైనా సరే కర్మవశాన మూర్ఖత్వంతో అయినా కర్మవశానైనా సరే బాధలు అనుభవించవలసి ఉంటుంది. మన మూర్ఖత్వం వల్ల బాధలు అనుభవించాలి, కర్మవశం వల్ల మనం చేసిన కర్మల ఫలితంగా కూడా బాధలు అనుభవించాలి. అది ఎవరికైనా తప్పదు అని చెప్పి సూర్యుడు చెప్పటంతో యముడు తీవ్రమైన తపస్సు చేయాలని సంకల్పించుకుని వెళ్ళి తపస్సుకు పూనుకుంటాడు. గోకర్ణ తీర్థంలో పరమేశ్వరుడి గురించి 1000 సంవత్సరాలు తపస్సు చేస్తాడు. ఈ 1000 సంవత్సరాల కాలంలో పళ్ళు, దుంపలు, వేళ్ళు, గాలి మాత్రమే ఆహారంగా తీసుకుని తపస్సు చేస్తాడు. ఉగ్రమైన తపస్సు చేస్తాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమని అడగగా యముడు లోకపాలనత్వం, లోకాన్ని పరిపాలించటం, అదేవిధంగా పితృలోక పరిపాలనత్వం, పితృలోకాన్ని కూడా పరిపాలించే అధికారము, ధర్మాధర్మ స్వభావంతో నడిచేటటువంటి ఈ జగములను నిరీక్షించేటటువంటి వరాన్ని వరంగా కోరుతాడు. 3 వరాలు అడుగుతాడు. అలా యముడు వరాలను పొందాడు. అయితే సూర్యుడు ఇలా ఎందుకు జరిగిందా అని ఆలోచించి వాస్తవాన్ని తెలుసుకుంటాడు. అక్కడ ఉన్నది తన అసలు భార్య కాదు అని చెప్పి, ఆమె పెట్టిన స్త్రీమూర్తి, తన నుండి ఆవిర్భవించిన స్త్రీమూర్తి అని చెప్పి తెలుసుకుని మామగారి దగ్గరికి వెళ్తాడు. త్వష్ట అనే ప్రజాపతి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి అన్న చేసిన పనిని చెప్తాడు సూర్యుడు. త్వష్ట ప్రజాపతి ప్రార్థనాపూర్వకంగా సూర్యుడితో ఈ విధంగా మాట్లాడతాడు.
భగవాన్, ఓ భగవాన్, ఓ సూర్య భగవాన్, ఆ రోజు నీ దగ్గర నుంచి బయలుదేరిన తర్వాత సంజ్ఞ నా కుమార్తె నా దగ్గరికే వచ్చింది. అయితే నేను ఆమెని గృహంలోకి అనుమతించలేదు. నీవు నీ భర్త నుండి, భర్త దగ్గర నుండి చెప్పకుండా వచ్చేసావు కాబట్టి నువ్వు ఈ విధంగా పుట్టింటికి రావటానికి వీల్లేదు అని నేను చెప్పాను. దాంతో ఆమె ఒక ఆడగుర్రం రూపాన్ని ధరించి భూలోకానికి వెళ్ళింది. ఇప్పటికే ఆమె భూలోకంలోనే తిరుగుతూ ఉంది. ఆమె నీ తేజస్సుని తట్టుకోలేకే ఆ విధంగా వచ్చింది. ఓ భగవాన్, నేను నీ యొక్క కరుణకి పాత్రుణ్ణి అని కనుక భావించినట్లయితే నీవు నాకు అనుమతి ఇవ్వు. నేను నీ దేహాన్ని నా యంత్రంలో మదించి నీ తేజస్సుని కొంచెం తగ్గిస్తాను. దానివల్ల నా కుమార్తె కూడా సంతోషంగా, తిరిగి నీతో సంతోషంగా ఉండగలుగుతుంది అని ప్రార్థించటంతో సూర్య భగవానుడు అలాగేనని చెప్పి అంగీకరిస్తాడు. అంగీకరిస్తే ఆయన్ని యంత్రంలో పెట్టి మదించటం మొదలు పెడతాడు ఈ త్వష్ట అనే ప్రజాపతి. ఆ విధంగా మదించగా వచ్చినటువంటి రథనుతోటి ఈ త్వష్ట ప్రజాపతి విష్ణు చక్రాన్ని తయారు చేస్తాడు, శివుడికి త్రిశూలాన్ని తయారు చేస్తాడు, ఇంద్రుడికి కూడా ఒక ఆయుధాన్ని తయారు చేసి ఇస్తాడు. అప్పటికీ సూర్య తేజస్సు ఇంకా ఎక్కువగానే ఉంటుంది, భరించలేనంతగానే ఉంటుంది. దాంతో మళ్ళీ మదిస్తాడు, ఇంకొంచెం తేజస్సుని తగ్గిస్తాడు ఈ త్వష్ట. మళ్ళీ తేజస్సును తగ్గిస్తాడు త్వష్ట అనే ప్రజాపతి. అప్పటి నుంచి ఈ త్వష్ట ప్రజాపతి సూర్యుడు తేజస్సును తగ్గించినప్పటి నుంచి కూడా సూర్యుడికి పాదాలు ఉన్నటువంటి విగ్రహం దేవాలయంలో కానీ, ఇంట్లో బొమ్మలవి పెట్టుకునేటప్పుడు లేదా పటాలవి పెట్టుకున్నప్పుడు వాటి మీద సూర్యుడికి పాదాలు ఉన్నట్లుగా ఉన్నవి పెట్టరాదు, అది దోషం. అలా పెట్టిన వాళ్ళు కుష్టు రోగాన్ని పొందుతారు, పాపాత్ములవుతారు అని చెప్పి అప్పటి నుంచి వచ్చింది ఈ విధంగా. కావున మన ఇంట్లో బొమ్మలు కావచ్చు, అదేవిధంగా దేవాలయంలో సూర్యుడి విగ్రహం పెట్టాలన్నా కూడా పాదాలు పెట్టడం దోషం, పెట్టకూడదు. ఆ విధంగా తేజస్సును తగ్గించుకున్న సూర్యుడు తన భార్యను వెతుక్కుంటూ భూలోకానికి వెళ్తాడు. వెళ్ళి భూలోకంలోకి వెళ్ళిన తర్వాత భార్యను చూస్తాడు, గుర్తిస్తాడు. ఆడగుర్రంలో రూపంలో ఉన్నప్పటికీ కూడా గుర్తిస్తాడు. అక్కడే వారికి ఇద్దరు కుమారులు పుడతారు. వారే అశ్విని దేవతలు. ఆ విధంగా వారిరువురు కూడా తిరిగి తమ విమానంపై తమ లోకానికి వెళ్ళిపోతారు. సూర్యుడికి ఛాయ ఎందు కలిగినటువంటి సూర్య సావర్ణి తపోధనుడుగా పేరు పొందాడు. గొప్ప తపస్సు చేశాడు. శని కూడా తపస్సు చేసి గ్రహాలతో సమానమైన వాడయ్యాడు. యమునా, తపతి వీరిద్దరూ ఆడపిల్లలు. వీరిరువురు కూడా నదులుగా మారారు. విష్టి అనే కన్య మాత్రం నల్లగా ఉంటుంది. ఈమె కాలరూపురాలై ఉన్నది.
వైవస్వత మనువుకి 10 మంది కుమారులు కలిగారు. వీళ్ళంతా కూడా మహాబలవంతులు, పరాక్రమవంతులు. వారిలో మొదటివాడు ఇలుడు, రెండోవాడు ఇక్ష్వాకుడు, మూడోవాడు కుశనాభుడు, ఆ తర్వాత వాడు అంష్టుడు, పృష్ఠుడు, నరిష్యంతుడు, పురుషుడు, కరూసుడు, శర్యాతి, వృషదస్వుడు, నాభాగుడు. పెద్ద కుమారుడైనటువంటి ఇలుడికి రాజ్యాభిషేకం చేశాడు మనువు. వైవస్వత మనువు పెద్ద కుమారుడైనటువంటి ఇలుడికి రాజ్యాభిషేకం చేసి తను తపోవనాల కోసం హిమాలయ దగ్గర ప్రాంతానికి తపస్సు చేసుకోవటం కోసం వెళ్ళాడు. అక్కడ అందరికంటే మిన్నగా గొప్ప తపస్సును ఆచరించాడు వైవస్వత మనువు. మరి ఆ తర్వాత సూర్యవంశం ఏ విధంగా ఏర్పడిందో, చంద్రవంశం ఏ విధంగా ఏర్పడిందో తర్వాత విశేషాలు మన తర్వాత భాగంలో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి.